Hi, this is Priya. Welcome to Fourth Estate News. క్రీస్తు శాంతికాముకుడు, ఫలభరితమే క్రిస్మస్ సందేశం అందించిన డిఎస్విఎస్ కుమార్. క్రైస్తవుల సంఘానికి, సంక్షేమానికి క్రీస్తు కృషి చేస్తానని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ స్పష్టం చేశారు. శ్రీకాకుళం మండలం అర్బన్ పాస్టర్ ఫెలోషిప్ నిర్వహణలో ఎస్ఎంయుపిఎఫ్ అధ్యక్షులు రెవ డాక్టర్ కె డానియల్ అధ్యక్షతన డగ్లస్ క్యాంపస్ క్రీస్టోన్ చర్చిలో ఫ్యామిలీ గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, మానవాళి జీవితాల్లో యేసుక్రీస్తు నిజమైన క్రిస్మస్ తీసుకువచ్చారని, యేసుక్రీస్తు శాంతి కాముకుడని అభివర్ణించారు. క్రీస్తు మార్గంలో అంతా నడవాలి అని పిలుపునిచ్చారు. క్రైస్తవుల సంక్షేమానికి సంబంధించిన పలు సమస్యలు ఉన్నాయని, బరియల్ గ్రౌండ్లో సోలార్ లైట్లు అవసరమని, 80 అడుగుల రోడ్లో క్రైస్తవులకు సంబంధించిన స్థలంలో కమ్యూనిటీ హాల్ అవసరమని జిల్లా క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శి డిఎల్బిఎల్ కుమార్ దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి వినతులను తీసుకురాగా, ఎమ్మెల్యే గొండు శంకర్ స్పందిస్తూ త్వరితగతిన బరియల్ గ్రౌండ్లో లైట్లు, 80 ఫీట్ రోడ్లో కమ్యూనిటీ హాల్ ఇవ్వనున్నట్లు గ్రాండ్ క్రిస్మస్లో ఎమ్మెల్యే క్రైస్తవులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బ్రదర్ ఓంపూర్ రమేష్, ఎం ఎలీషా, రెవా జాన్ సి జీవన్, రాడా జీవ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బరియల్ గ్రౌండ్ కమిటీ వారు కూడా ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారిని సన్మానిస్తారు. బరియల్ గ్రౌండ్ కమిటీ వారు దయచేసి రాజా కృపావరం గారు.
చిగురు పుట్టెను, దాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించెను. ఇది నా అంశం. ఫలించుట, చిగురు పుట్టుట, ఈ రెండిటి గురించి కొద్ది నిమిషాలు తెలియజేస్తాను. నా టైం కరెక్ట్గా gives to the world the Christmas season. అది నా అంశం. క్రిస్మస్ సీజన్లో లోకానికి ఒరిగేదేంటి, లోకానికి కలిగేదేంటి, దేవుని పిల్లలకి ఒరిగేదేంటి, దేవుని పిల్లలకి కలిగేదేంటి, దైవ సేవకులమైన మనకు ఒరిగేదేంటి, దైవ సేవకులమైన మనకు కలిగేదేంటి? ప్రియులారా, ఈ మొద్దులో నుంచి ఏం పుడుతుందట? ఇక్కడ ఫలింపు లేనిది ఒకటి ఉంటుంది. ఈ ఫలింపు లేని దగ్గర నుంచి ఫలింపు వస్తుందట. ఈ రెండుటి గురించి కొన్ని మాట్లాడతాను. దేవుడు ఆదిలో మనుషులతో మొట్టమొదట మాట్లాడే మాట ఏంటంటే, మీరు ఫలించండి. ఫస్ట్ మొట్టమొదట దేవుడు మనుషులతో మాట్లాడే మాట ఏంటంటే, మీరు ఫలించండి.